అందరికీ నమస్కారం. నా పేరు విజన్య. నేను రెండో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను శ్రీరామ నామం పండుగకు శ్రీరాముని చరితమును పాట పాడబోతున్నాను. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, గణశీలవతి సీత కథ వినుడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, గణశీలవతి సీత కథ వినడోయమ్మ. చెలువ మేర పంచవటి సీమలో తమ కొలువు సేయ సౌమిత్రి ప్రేమతో, తన కొలువు తీరే రాఘవుడు భామతో. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, గణశీలవతి సీత కథ వినడోయమ్మ. రాముగని ప్రేమ గుణే రావణు చెల్లి, ముక్కు చెవులు కోస సౌమిత్రి రోసిల్లి. రావణుడా మాట విని పంతము పూని, మైథిలిని కొనుబోయే మాయలు పన్ని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, గణశీలవతి సీత కథ వినడోయమ్మ. రఘుపతిని రవిసుతుని కలిపెను హనుమా, రూపు చేసెను సుగ్రీవుని రామవచన మహిమ. ప్రతిభ ప్రకృతి చేయుమని పలికెను కపుల, హనుమంతుడు లంక చేరి వెదికెను నలు దిశలా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, గణశీలవతి సీత కథ వినడోయమ్మ. ఆనాద రఘునాథ పాహి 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 అని అశోకవనిని శోకించే సీత, పాహి అని అశోకవనిని శోకించే సీత, దరికి జని ముద్రికనిది తెలిపెను విని వార్త. ఆ జనిడ శిరోమణి అందుకునే పావని, ఆ జనిడ శిరోమణి అందుకునే పావని, లంక దాల్చి రాముని కడకేసెను రివ్వు రివ్వుమని. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ. దశరథు కుంటుడు లంకను దాచి దశకంటు తలలు కోసి, దశరథు కుంటుడు లంకను దాచి దశకంటు తలలు కోసి, ఆతని తమ్ముని రాజును చేసి సీతను తెమ్మని పలికే. చేరువచ్చు ఇల్లాలను చూసి శీల పరీక్షను కోరే రఘుపతి. అయ్యో నిజ పైనే హనుమానమా, ధర్మమూర్తి రామచంద్ర ఇల్లాలకై పరీక్ష. పతియానతి తలదాచి అగ్నిదూకన సీత, పతియానతి తలదాచి అగ్నిదూక సీత, ఉతవాహుడు చల్లబడి సాయించను మాత, ఉతవాహుడు చల్లబడి సాయించను మాత. సురపు సురలు పొగడు ధరి నిజతో పురికి జనను రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినడోయమ్మ. వినడోయమ్మ, వినుడోయమ్మ, వినుడోయమ్మ.